జూలై 26వ తేదీన శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అదే రోజున అత్యంత శుభప్రదమైన gajalakshmi rajayogam ఏర్పడుతుంది. శుక్రుడు బృహస్పతి మిథున రాశిలో కలవడం వల్ల gajalakshmi rajayogam ఏర్పడుతుంది. సాధారణంగా ఈ యోగం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను, మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. ఇంకొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. gajalakshmi rajayogam జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి జ్ఞానానికి, శ్రేయస్సుకు, ఆధ్యాత్మికతకు చిహ్నం. ఇక శుక్రుడు సంపదలకు, విలాసాలకు అధిపతి. ఈ రెండు గ్రహాలు మిథున రాశిలో కలవడం వల్ల ఏర్పడే gajalakshmi rajayogam కొన్ని రాసుల వారికి శుభప్రదంగా ఉంటుంది. ఆ రాసులేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. మిథున రాశి. శుక్రుడు మిథున రాశిలోనే సంచరిస్తాడు కాబట్టి gajalakshmi rajayogam కారణంగా మిథున రాశి జాతకులకు ఆర్థిక లాభాలు వస్తాయి. ఈ రాజయోగం కీర్తిని తీసుకువస్తుంది. వీరికి పూర్వీకుల నుంచి ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. మిథున రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఖర్చులు పెరిగినప్పటికీ అందుకు తగ్గ ఆదాయం ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేసే అవకాశము ఉంది. తులారాశి. తులారాశి వారికి 9వ స్థానంలో gajalakshmi rajayogam ఏర్పడుతుంది. తులారాశి జాతకులు పూర్వీకుల నుండి లబ్ధిని పొందుతారు. వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా తండ్రి తరపు నుంచి ప్రయోజనాలు పొందుతారు. తులారాశి వారి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వీరి ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. తులారాశి జాతకులు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసే ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి 7వ స్థానంలో gajalakshmi rajayogam ఏర్పడుతుంది. ఈ కారణంగా ధనుస్సు రాశి జాతకులు ఆర్థికంగా బలోపేతంగా ఉంటారు. వైవాహిక జీవితంలో ఆనందం మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో బంధం బలపడుతుంది. వృత్తిపరంగా మంచి విజయాలు దక్కుతాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి 5వ స్థానంలో gajalakshmi rajayogam ఏర్పడుతుంది. కుంభరాశిలో gajalakshmi rajayogam వల్ల విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగుల ఆదాయం పెరుగుతుంది. పిల్లల నుంచి ఈ సమయంలో శుభవార్తలు వింటారు.